మంకీ వచ్చేసింది, కోతమ్మ వచ్చేసింది. కోతమ్మ ఒకసారి సెకండ్ సెకండ్ అది పిల్లలందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. వాళ్ళు చూడండి, ఈ కోతమ్మ వైర్ మీద రావాలి.
ఆ.
కోతి వైర్ మీద నడుస్తుంది మేడం, జంపింగ్ చేస్తుంది, ఒక రాయి మోస్తుంది, రకరకాల పనితనం చేస్తుంది.
వస్తుంది. వస్తుంది.
సౌండ్ తోడుకు రాలేనే మేడం. నా సర్కస్కు టికెట్ డేరా లేదు సార్, ప్లీజ్ మేడం, టికెట్ డేరా లేదా మేడం.
ఆ.
దయాభక్తి చేస్తున్నా. మా ఊరు సిద్దిపేట అండి, సిద్దిపేట కరీంనగర్ పోయే రోడ్డుకి సిద్దిపేట సార్. ఎప్పుడూ రాలే మేడం, ఫస్ట్ టైం వచ్చి ఉన్నాము. మీ అందరికీ చేతులెత్తి నమస్తే. రకరకాల ఐటమ్స్ నేను చూపిస్తాను, మీరు అందరూ చూడండి.
ఆ.
ఆ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు, ఆ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు, చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అవును.
కోతమ్మ వైర్ మీద ప్రోగ్రాం చేయాలన్నా చేస్తుందా బిడ్డ?
చేస్తుంది. చేస్తుంది.
అందరూ చెప్పలు కొట్టాలి, ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టాలి. చప్పట్లు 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 చప్పట్లు.
చప్పట్లు కొట్టాలి పిల్లలందరూ, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏయ్ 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 లగా లగా లగా. దిగు దిగు దిగు. వాళ్ళు సార్, కోతి ఈరోజు మన మేడంలందరికీ, సార్లందరికీ, టీచర్లందరికీ, చూసే పబ్లిక్ అందరికీ చేతులెత్తి నమస్తే పెట్టలయ్యా.
ఆ. ఆ. పెడుతుంది.
మమ్మీ కొద్దిగా వెనక జరగమ్మా, కొంచెం వెనక జరుగు బిడ్డ.
ఆ.
ఒక్కసారి పిల్లలందరూ చేతులెత్తి ఓరి గట్టి కేకేయడం ఒకసారి గట్టిగా. వాళ్ళు ఈరోజు మీరందరూ చూడాలా
అండి ఒక పాట మీద కోతి అందరికి చేతులకి నమస్తే పెట్టాలా రండి. నమస్కార్ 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 నమస్కార్.
మేడం. సార్, కోతి వచ్చి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టింది మేడం.
ఆ.
అయితే ఈరోజు కోతమ్మ ఇదిగో ఈ కర్ర పట్టుకుని ఉరకాల, కట్టె పట్టు ఉరుకుతుందా?
ఆ. పోతుంది. పోతుంది.
చాలా బిడ్డ ఒక్కసారి గట్టిగా చెప్పలు కొట్టు, చెప్పలు కొట్టు.
ఏయ్!
అదిగో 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 చూసారండి?
ఆ,
చేసిన అమ్మా సెకండ్ ఒకసారి, సెకండ్ సెకండ్ సెకండ్.
అవును.
అయ్యో అలిగినావు మేడం. ఈరోజు మీరు అందరూ చూడాలా, కోతమ్మ వైరు మీద నడిచినది,
ఆ, అవును.
కట్టె పట్టుకుని పోయినది, ఆ నమస్తే చేసినది.
ఆ, అవును.
అర్రే అలగకు అలగకులే, అగ అలగకులే, నా మాట విను, నా మాట లేకుంటే ఇలా కూర్చో కూర్చో, నా మాట విను, నా మాట విను. అయితే ఇప్పుడు కోతి ఒక రాయి మోయాల మేడం, కోతమ్మ ఒక రాయి మోయాల, మోస్తుందా?
వస్తుంది. అవును, వస్తుంది.
చలో పిల్లలందరూ ఒక్కసారి ఓని కేకేండమ్మ, బాహుబలి సినిమా పాట పెట్టమ్మా. ఈ రోజు అందరూ చూడాలి. అలాగా
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడోయి కాని నంది, ఎవ్వరు కనంది, ఎక్కడా వినంది, శివుని
సార్ నాకు అట్లా ఎత్తేసిండా? అట్లెత్తే వద్దు కదా మేడం. ఇదిగో ఈ కర్ర ఇలాగ పట్టుకుంటే ఈ కట్టె మేంచి దునకాల కోతమ్మ దునుకుతుందా?
ఆ, దునుకుతుంది దునుకుతుంది.
చాలా పిల్లలందరూ ఒక్కసారి చెప్పలు కొట్టండి చూద్దాం.
D J Title E S N Title E S N.
రేపేం వారమయ్యా?
శనివారం.
ఆ రోజు పుట్టిండు వీడు జోకరు పుట్టాడు, శనివారం పుట్టిండు కాబట్టి రేపు శనివారం వస్తుందని వాడు ఆనందపడుతున్నాడు.
ఆ,
ఇప్పుడు చూడండి సార్, ఈరోజు మన మేడంలు సార్లు అందరూ చూడంగా మా జోకర్ బాబు కోతి ఆడాలి.
ఆ, అవును.
ఇప్పుడు మేడం ఇదిగోండి, విలేజ్లలో ప్లీజ్ కోపం పడవద్దు. ఒక విలేజ్లో అమ్మగారులు పొద్దున్న లేస్తారు.
ఆ,
అమ్మ అక్కలు వాళ్ళు పొద్దుగల లేచి ఒక్క బిందె నీళ్లు పట్టుకుని వచ్చి టాంకి కాడ పోయి లేకుంటే బోరింగ్ కాడ పోయి నెత్తి మీద బిందె తీసుకుని వచ్చి ఇంటి ముంగట పోసి ముగ్గు పోస్తారు.
ఆ,
ఈ కోతమ్మ అంబర్తి బాబు ఏమో లేమ్మా అంజమ్మ లే, నా మాట లేచి లేచి కూర్చో, ఇట్లా కూర్చో, మంచి కూర్చో.
అలుగుతుంది మందిరాలలో అలుగుతుంది.
అయ్యా మంది రాలేదు కదమ్మా, పిల్లలు ఓరి కేకేస్తలేరు, అది ప్రాబ్లం. దీనికి ఒకసారి కేక్ వేయండి బిడ్డ అందరూ. నెత్తి మీద బిందె పెట్టుకొని తిరుగు, అందరూ చూస్తారు.
ఆ.
అయ్యో మీరు కేక్ ఏంటారు బిడ్డ ఒక్కసారి ప్లీజా, గట్టిగా కేక్ వేసిరా.
ఓ ముత్యాలమ్మ, ఓ ముత్యాలమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ
అందరు కింద.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
హలో హలో అరే బిందెలు ఎత్తేస్తావు. అయ్యో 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 అయ్యో, ఇటురా ఇటురా, నా మాట ఏనో.
ఆ.
ఇక పాట అయిపోలేదు. అయ్యా ఇలా కానవరం లేక తందిన మాతంలో ఉన్నాయి. ఈరోజు మీరు అందరూ చూడాలా, ఒకే రోజు ప్రోగ్రామ్ అండి.
ఆ.
ఇదిగో తీసుకో తీసుకో, చెప్పండి కొట్టండి బిడ్డ అందరూ. నా మాట విను అంజమ్మ, నా మాట విను. నీకు ఎత్తుకో ఎత్తుకో, ఇలా చెప్పండి కొట్టండి బిడ్డ అందరూ.
పరుగు పరుగు పాయను.
హలో ఏమైంది ఏమైంది? ఇట్రా ఇట్రా ఇటు ఇటు వచ్చి కూర్చో, ఇటు వచ్చి కూర్చో. నేను ఇస్తే నెత్తి మీద నువ్వు అందుకుంటలేవు కదా, చలో నువ్వే పట్టుకో, ఎత్తుకో, నెత్తి మీద తీసుకో. వద్దు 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 వద్దు, తీయకు తీయకు, కోపం పడకు కోపం పడకు, వద్దు వద్దు, నా మాటను, అయ్యో అయ్యో నా మాటను, వద్దు వద్దు వద్దు, తీయకు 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 తీయకు, కోపం వద్దు కోపం వద్దు కోపం వద్దు, హలో కోపం పడకు వద్దు. మేడం ఇప్పుడు మీరందరూ చూడాలా, ఇదిగోండి సార్, చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా, బుట్ట సైకిల్, చిన్న సైకిల్ ఉంటుంది మేడం.
ఆ. ఆ.
ఆ చిన్న సైకిల్ది ఈ టైర్ అన్నమాట.
ఆ.
ఇలాగ పట్టుకుంటే ఇందులో కోతి దునకాల.
జరుగుతుంది.
ఎట్లా దునుకుతా ఒకసారి చూపెట్టు. చాలు వా వారే వా. ఆగు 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 ఆగు, వద్దు వద్దు వద్దు, ఆగు జరాగు జరాగు. ఇదిగో ఇలా పట్టుకున్నప్పుడు దునకాల. కోపం పడితే ఎట్లా? ఒకసారి కేక్ ఏంటారు బిడ్డ, దీనికి కేక్ వేస్తేనే ఒకసారి గట్టిగా.
కాయలే. చప్పలు కొట్టాలి, చప్పలు కొట్టాలి.
సార్ మేడం, పౌర్ణమి రోజు ఆ గుడి కాడ పెడితే భజన ఉంది అని చెప్పినారు. భజన ఉంది గుడి కాడ ఈరోజు పెట్టవద్దంటే అటు కిందికి వెళ్ళాను మేడం, కిందికి అక్కడ వెళ్ళాను, ఇలాగనే ప్లేస్ ఉన్నది.
కార్తీక పూర్ణిమకే.
హలో ఈరోజు మీరందరూ చూడాలా, ఒక కర్ర తీసుకురండి అన్న. కర్ర పైకి ఇద్దరు అబ్బాయిలు ఎక్కుతారు మేడం.
ఆ,
కర్ర పైకి మాటలు అడగలని ఈరోజు మీరందరూ చూడాలి.
అవును. ఏయ్.
కర్ర పైన భారపదాలి. హలో మేడం, ఒక భుజం మీద ఆపుతాను.
ఆపాలి.
అన్నం తిన్న పండ్ల మీద కర్ర ఆపినాక నేను ప్రోగ్రాం చూపిస్తాను అండి.
ఆపాలి.
అల్లరి చేయవద్దు మేడం. మేడం.
మానచరము మానచరము.